కార్తిక్ దీపలు డ్యూటీకి బయలుదేరుతూ ఉండగా అనసూయ వచ్చి దీపను పెంచిన ఆమె ఫోటోని ఇస్తుంది. అలాగే ఊరి నుంచి వస్తూ ఒక ఆడపిల్ల బొమ్మను తీసుకొస్తుంది. నేను ముత్యాలమ్మ అమ్మవారిని ఓ కోరిక కోరానని, నువ్వు శౌరికి చెల్లిని కానీ తమ్ముని కానీ ఇవ్వాలని, కార్తిక్కి కూడా ఓ బిడ్డ ఉండాలని దీపను అడుగుతుంది అనసూయ. మీ ఇద్దరి కోరిక తప్పకుండా తీరుతుంది అంటుంది దీప. వీరి మాటలు విన్న కార్తీక్ సిగ్గుపడతాడు. శివనారాయణ ఇంటికి కార్తీక్ దీప వెళ్లేసరికి ఇంట్లో అంతా టెన్షన్ పడుతూ ఉంటారు. ఏం జరిగింది, ఎందుకలా ఉన్నారని కార్తీక్ అడగ్గా సుమిత్ర ఇల్లు వదిలి వెళ్ళిపోయింది అంటుంది పారిజాతం. దాంతో కార్తీక్ దీప షాక్ అయిపోతారు. బాధలో ఉన్న మనిషికి తోడుగా ఉండాలి కానీ ఇలా చేస్తారా అని పారు జ్యోత్స్నలపై సీరియస్ అవుతుంది దీప. రాత్రి సుమిత్ర వెళ్లడం జ్యోత్స్న చూసిందని చెప్పడంతో అందరూ షాక్ అవుతారు. రాత్రి ఎవరో బయటికి వెళ్లినట్లుగా ఉందని, కానీ అది మమ్మీ అని తెలియలేదని అంటుంది జ్యోత్స్న. కాశీ తనకు ఉద్యోగం వచ్చినట్లు అపాయింట్మెంట్ లెటర్ చూపించడంతో శ్రీధర్, కావేరి, స్వప్న సంతోషపడతారు. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్గా జరిగింది. మరి అక్టోబర్ 16వ తేదీ 490వ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. సుమిత్ర కనిపించడం లేదన్న విషయాన్ని కాంచనకి చెప్తాడు శ్రీధర్. ఆ మాట వినగానే కాంచన షాక్ అవుతుంది. వదినకేమైంది, వదిన కనిపించకపోవడం ఏంటి అని కంగారు పడుతుంది. గత కొద్ది రోజులుగా బావ సుమిత్ర మాట్లాడుకోవడం లేదు కదా, ఆ విషయం మీదే ఏదో గొడవ జరిగి ఉంటుంది అని అంటాడు శ్రీధర్. సుమిత్రకి నీలాగే పట్టుదల ఎక్కువ, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయింది, నేను వెళ్ళి చుట్టుపక్కల వెతుకుతాను అని అంటాడు. దాంతో కాంచన కన్నీళ్లు పెట్టుకుంటుంది. అన్నయ్యకి వదినకి అంత పెద్ద గొడవ ఏం జరిగింది, అసలు అన్నయ్య ఎలా వెళ్ళనిచ్చాడు అని ఆలోచిస్తూ ఉంటుంది. సుమిత్ర కోసం దశరథ కార్తీక్లు ఊరంతా వెతుకుతారు. ఇంతలో సుమిత్రను తానన్న మాటలు గుర్తొచ్చి దశరథ బాధపడతాడు. తను ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కారణం నేనే, నాకెందుకింత మొండి పట్టుదల అని కార్తీక్తో అంటాడు దశరథ. తను నాతో మాట్లాడుతున్నప్పుడు నేను కూడా మాట్లాడొచ్చు కదా, ఒక శత్రువుని చూసినట్లు చూశాను, కలిసి భోజనం చేసి ఎన్ని రోజులైందో గుర్తులేదు అని అంటాడు. మాట మనిషి ఇంకెంత నలిగిపోయిందో అని దశరథ కంటతడి పెడతాడు. సుమిత్ర ఏం చేసుకుంటుందోనని భయంగా ఉంది అని దశరథ అనగా, అత్తకేం కాదు, ధైర్యంగా ఉండండి అంటాడు కార్తీక్. ఇంతలో కార్తీక్కి జ్యోత్స్న ఫోన్ చేసి తాత కింద పడిపోయాడు అని చెప్తుంది. మీరంతా ఇంటి దగ్గరే ఉన్నారు కదా, ఏం చేస్తున్నారు అని మండిపడతాడు కార్తీక్. ఎంత లేపుతున్నా తాత స్పృహలోకి రావడం లేదు, భయమేసి నీకు కాల్ చేశాను అంటుంది జ్యోత్స్న. కాంచన ఏడుస్తూ ఉండగా శ్రీధర్ వచ్చి మనం అర్జెంటుగా మీ ఇంటికి వెళ్ళాలి అని అంటాడు. వదినకేం కాలేదు కదా అని కాంచన అడిగితే సుమిత్రకేం కాలేదు కానీ మామయ్య గారికే అని శ్రీధర్ చెప్తూ ఉండగా కాంచన కంగారు పడుతుంది. బాగా టెన్షన్తో బీపీ ఎక్కువై పడిపోయారట, ఆయన్ని జాగ్రత్తగా చూసుకోకపోతే పెద్దానికి హార్ట్ స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంది అని అంటాడు డాక్టర్. ఆ మాటలతో కాంచన, పారు, కార్తిక్, దశరథ అంతా షాక్ అవుతారు. మమ్మీ కనిపించిందా అని జ్యోత్స్న అడగ్గా ఎక్కడా కనిపించలేదు అంటాడు దశరథ. నేను నా మాటలతో ఆమెను నిలువునా చీల్చేశాను, తర్వాత ఎలా కనబడుతుంది అని అంటాడు. నాన్న అప్పటికీ చెప్తూనే ఉన్నాడని నేనే వినలేదని, మాటతో పోయేదాన్ని మనిషిని పోగొట్టుకునే వరకు తెచ్చుకున్నానని బాధపడతాడు దశరథ.
మీ నాన్నని ఇలా చూడడం కష్టంగా ఉంది. జ్యోత్స్న నిశ్చితార్థం ఆగిపోయిన దగ్గర నుంచి ఏదో ఇంటికి దెయ్యం పట్టినట్టు ఎవరో ఒకరికి నష్టం కలుగుతూనే ఉంది అని బాధపడుతుంది పారు. డాడీ దగ్గర గ్రానీ సింపతి ట్రై చేస్తున్నట్లుగా ఉంది అని మనసులో అనుకుంటుంది జ్యో. తప్పు నాదేనని, నాన్న కోసం ఏదైనా చేస్తానని నమ్మేవాడు. చివరికి నా వల్లే నాన్నకి పరిస్థితి వచ్చిందని దశరథ కంటతడి పెడతాడు. కోపం, ఆవేశం మనిషి జీవితాన్ని ఎంతగా కుదిపేస్తాయో నా కళ్లారా చూశాను అని అంటాడు. దీప ఎక్కడా అని కార్తీక్ అడగ్గా, నువ్వు డాడీ బయటికెళ్ళిన తర్వాత తను కూడా బయటికెళ్ళింది అని అంటుంది. అమ్మ కనిపించకపోయేసరికి దీప ఎలా తట్టుకుంటుందో, తను కూడా వెతకడానికి వెళ్ళి ఉంటుంది అని అనుకుంటాడు కార్తీక్. తల్లి కోసం దీప వెతుకుతూ ఉండగా రోడ్డు మీద అమ్మవారి ఆలయం కనిపించేసరికి, ఓ తల్లిని పురిట్లోనే దూరం చేశావు, మరొక తల్లిని చిన్నప్పుడే తీసుకెళ్లిపోయావు. సుమిత్ర దశరథులే నా అమ్మా నాన్నలని తెలియచేసి మా అమ్మా నాన్నల మీద ఆశలు పెంచావు అని కంటతడి పెట్టుకుంటుంది దీప. మా బావ నా జీవితంలోకి వచ్చాక ఇక చాలు అనుకునే లోపు నా కన్నవాళ్లు ఉన్నారని తెలిసింది. నేను వాళ్లతో లేకపోయినా నేను బావుంటే చాలు అనుకున్నాను అంటూ ఏడుస్తుంది. ఏదైనా ఒకటి జరుగుతుంది అంటే దానికి కారణం ఉందని అంటారు. మా అమ్మ కనిపించకుండా పోవడానికి కారణం ఏంటి? దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి అని అమ్మవారిని ప్రశ్నిస్తుంది దీప. ఇంతలో దీపకు జాతకం చెప్పిన స్వామీజీ అక్కడికొస్తాడు. దీప ఏడుస్తూ ఉండడంతో ఏం జరిగిందని అడుగుతాడు. నువ్వు చెయ్యని తప్పుకు నిందపడమే కాదు, ఎవరో చేసిన తప్పు కూడా నిందపడుతున్నావు అని అంటాడు. నీ రక్తపాశం నిన్ను వదిలిపెట్టినా నువ్వు మాత్రం వదలవు. ఇప్పుడు నువ్వు వెతుక్కుంటూ వెళ్లేది కూడా దానికోసమే అని అంటాడు స్వామీజీ. నీ రక్తపాశం నీకు దొరుకుతుంది. ముందున్నవన్నీ చెడ్డదారులే, కానీ కష్టాలకు సిద్ధంగా ఉండాలి. నువ్వు తెలియకూడదు అనుకుంటున్న నిజం అందరికీ తెలిసే రోజు వచ్చింది. దాన్ని ఎవ్వరూ ఆపలేరు అని అంటాడు. జరగబోయే కల్లోలం ఏంటి? నేను ఏం కాపాడుకుంటాను, ఏం పోగొట్టుకుంటాను అని దీప అమ్మవారిని అడుగుతుంది. మంచంపై పడున్న తండ్రిని చూసి కాంచన కంటతడి పెడుతుంది. నాన్నకేం కాదని దశరథ ధైర్యం చెప్తూ ఉండగా సుమిత్రవదని ఎక్కడా అని నాన్న అడిగితే ఏం చెప్తాం అని అంటుంది కాంచన. ఇదంతా నా వల్లే జరిగిందని దశరథ కంటతడి పెడుతూ ఉండగా, నాలాంటి వాడు ఒక మాట తూలాడంటే ఎవరూ పట్టించుకోరు, కానీ ఎప్పుడూ ఒక్క మాట తప్పుగా మాట్లాడని నీలాంటి వాడు అనకూడని మాట అంటే అది వదిలేసేంత తేలిగ్గా ఉండదు అని అంటాడు శ్రీధర్. సుమిత్ర బాగా మెతక మనిషి. ఇన్నేళ్ల జీవితంలో ఆ తాళి తీయడం తప్పించి చెల్లెమ్మ ఏ తప్పు చేయలేదు. అదే ఆవిడ జీవితానికి శాపమైంది అని అంటాడు. అర్థం చేసుకోవాల్సిన నువ్వు కూడా దూరం పెట్టేసరికి తట్టుకోలేకపోయింది అని అంటాడు. మామయ్య అత్తను సరిదిద్దాలని అన్న మాటలే కాని వాళ్ళిద్దరి మధ్య పగ ప్రతీకారాలు లేవు అంటాడు కార్తీక్. కూర్చుని మాట్లాడుకుంటే అయిపోయే చిన్న విషయమే, కానీ మీరు నాతో ఎందుకు మాట్లాడరు అని అత్త గట్టిగా నిలదీసి అడగలేదు. ఆమెను ఇంత దూరం ఎందుకు పెట్టాలి, తనకంటూ ఉన్నది నేనొక్కడే కదా అని మామయ్య ఆలోచించలేదు అని అంటాడు కార్తీక్. కొందరు కళ్ల ముందు ఉన్నప్పుడు మనసు సరిగా పనిచేయదు అని జ్యోత్స్న అనగానే కాంచన మండిపడుతుంది. నీకు సిగ్గుగా లేదా? మీ అమ్మ నీ కళ్ళెదురుగానే గేటు దాటిపోతూ ఉంటే ఆపకుండా తప్పు చేసింది నువ్వు అని ఫైర్ అవుతుంది.
నిన్ను అందరి ముందు తిట్టడం ఎందుకని నేను కాముగా ఉంటే నువ్వు అనవసరమైన విషయాలు మాట్లాడుతున్నావు అని మండిపడుతుంది. దాన్ని కాదు, పెద్దదానివి, ముందు నిన్ను చీ అనాలి అని పారిజాతంపై రగిలిపోతుంది. పిన్ని అంటే తల్లి తర్వాత తల్లి లాంటిది. నా తల్లి బతికుంటే కోడల్ని ఇలా పోనిచ్చేదా, మనవరాల్ని ఇలా పెంచేదా అని ప్రశ్నిస్తుంది కాంచన. కళ్ళు కనిపించక చేసే పనే, కళ్ళు కనిపించక చేసిన తప్పే కానీ కావాలని చేయలేదు అని అంటుంది పారిజాతం. కళ్ళజోడు అప్పుడే తీసి శుభ్రం చేసుకుంటున్నానని, కళ్ళజోడు పెట్టుకుని చూస్తే ఎవరూ కనిపించలేదని అంటుంది. లేకపోతే ఈ ఇంటికి ఇలాంటి పరిస్థితి రానిస్తానా అని పారిజాతం కంటతడి పెడుతుంది. ఈయన నీకు తండ్రి అయితే నాకు భర్త అని చెప్తుంది. ఇంతలో శివనారాయణ స్పృహలోకొచ్చి సుమిత్ర గురించి అడుగుతాడు. ఇంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.